అతిలోక సుందరి sridevi అభిమానులకి గుడ్ న్యూస్. గుడ్ న్యూస్ అనే కంటే వాళ్ళకొచ్చిన అదృష్టం అనే చెప్పాలి. ఎందుకంటే sridevi మరణించి ఇప్పటికి 6 సంవత్సరాలు అవుతోంది. అయినా కూడా డైలీ sridevi సినిమాలు చూసే అభిమానులు లక్షల్లోనే ఉంటారు. అంతలా ఆమెని ఆరాధిస్తారు. మరి ఆరాధ్య దేవత ఇల్లు వాళ్ళకి దక్కితే ఇక అంతకు మించిన అదృష్టం ఉండదు కదా. sridevi కి చెన్నైలో ఒక విలాసవంతమైన బీచ్ హౌస్ ఉంది. ముంబైకి చెందిన boneykapoor తో వివాహం జరిగాక ఆ ఇంటిని కొనుగోలు చేసింది. అప్పటికే ఆమె పలు భాషల్లో సినిమా చేస్తూ బిజీగా ఉంది. దీంతో చెన్నైలోనే ఎక్కువ సమయం గడపాల్సి వచ్చేది. అందుకనే ఎంతో ముచ్చటపడి సదరు ఇంటిని కొనుగోలు చేసింది. పైగా ఆ రోజుల్లోనే ఎంతో ఆకర్షణీయంగా అధునాతమైన సౌకర్యాలతో ఉండేలా రీమోడల్ చేయించింది. ఇప్పుడు ఈ ఇంటిని రెంట్ ఇవ్వబోతున్నారట. ప్రముఖ అంతర్జాతీయ రెంటల్ సంస్థ Airbnb అవకాశాన్ని కల్పిస్తోంది. ఐకాన్స్ లో భాగంగా ప్రపంచంలోని 11 మంది సెలబ్రిటీల ఇళ్లను సదరు సంస్థ రెంట్కి ఇస్తుంది. వాటిలో sridevi ఇల్లు కూడా ఒకటి. కాకపోతే sridevi ఇంట్లో ఇద్దరు అతిథులకు మాత్రమే అవకాశం ఉంటుంది. ఒకటి బెడ్రూమ్, ఒకటి బాత్రూమ్ యాక్సెస్ లభిస్తుందని సంస్థ పేర్కొంది. మే 12 నుంచి బుకింగ్స్ ప్రారంభం కాబోతోంది. ఇప్పుడు ఈ వార్త sridevi అభిమానుల్లో ఆనందాన్ని ఇస్తోంది. ఇంటి లోపల ఎలా ఉందో తెలుసుకోవాలనే క్యూరియాసిటీతో బుకింగ్స్ కోసం పోటీ పడుతున్నారు. ఇంటికి సంబంధించిన పిక్స్ సోషల్ మీడియాలో ఉన్నాయి. కావాలంటే ఒక లుక్ వేయొచ్చు. sridevi 2018 ఫిబ్రవరి 24న చనిపోయింది. బాలనటిగా ఎంట్రీ ఇచ్చి తెలుగు, తమిళ్, మలయాళం, కన్నడ, హిందీ భాషలో కలుపుకుని సుమారు 300 చిత్రాల దాకా చేసింది. ఆమె ఇద్దరు కూతుళ్ళు. పెద్ద కుమార్తె janhvi kapoor తెలుగులో ntr దేవరా చరణ్ కొత్త మూవీలో హీరోయిన్ గా చేస్తోంది. హౌస్ రెంట్ కి తీసుకున్న వారితో జాన్వీ కూడా మాట్లాడుతుంది.
Hi guys, subscribe to jktv.
Subscribe to jktv.
Please subscribe to jktv.
Subscribe to jktv.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe jktv.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe jktv.